హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మంగళగిరి ప్రైమ్ లొకేషన్ దగ్గరలో 252 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. 47 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి. సో ఇది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు రేటు కూడా తగ్గించారండి. ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లోనే వస్తుందండి. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే 252 గజాల ల్యాండ్ అనమాట. సో మనకి ఏంటంటే కింద బేస్మెంట్ వేసి పిల్లర్స్ అయితే వేసి ఉన్నాయండి. సో ఇక్కడ దగ్గరలో మనకి group houses, individual houses, apartments ఈ విధంగా అన్నీ ఉన్నాయి కాబట్టి మనం కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా అనువుగానే ఉంటుందన్నమాట. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా మనకి ఆల్రెడీ రోడ్డు కూడా కన్వీనియంట్గా ఉందండి, ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు హైవే నుంచి మనం కిలోమీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. ఆత్మకూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. మంగళగిరి మెయిన్ సెంటర్ నుంచి 3 కిలోమీటర్ల లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 13 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ఏంటంటే కన్స్ట్రక్షన్స్ ఏం జరగట్లేదు కాబట్టి ఈ చెట్లన్నీ కూడా పెరిగిపోయి ఇవన్నీ కూడా నీట్గా శుభ్రం చేయించుకొని మనం యాసిస్గా బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. 252 గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. సో స్థలం ముందు రోడ్డు పెద్ద రోడ్డు అండి, 33 అడుగుల రోడ్డు కాదు, 40 అడుగుల రోడ్డు అండి ఇది. సో లేఅవుట్ వెంచర్ ప్లాట్ అనమాట ఇది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు 47 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చింది. అంటే గజం మనకి 18,650 రూపాయలు అనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఇది యూస్ఫుల్ అవుతుంది. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పటికిప్పుడు మనం ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయండి. సో వెంటనే మీరైతే హౌస్ని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎవరైతే మనకి గుంటూరుకి విజయవాడకి మధ్యలో మన మంగళగిరికి దగ్గరగా ఒక హౌస్ కావాలి లేదా ల్యాండ్ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు యూజ్ అవుతుందన్నమాట. సో నచ్చితే కనుక కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్లో విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.